Hi friends, welcome to Myra. శ్రావణ మేఘాలు పార్ట్ ఫార్టీ సెవెన్. ఫ్రెండ్స్, ఈ రోజుతో శ్రావణ మేఘాలు అప్డేట్ పూర్తయిపోతుందండి. పరవశం అప్డేట్ని అందరూ ఫాలో అవ్వండి. ఇంకా మంచి మంచి అప్డేట్స్ కోసం, లవ్ సిరీస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాలుగు రోజుల నుంచి జ్వరంతో బాధపడుతున్న గుర్నీత్ కొడుకుని చూడగానే కొండంత బలం తెచ్చుకొని లేచి కూర్చొని దగ్గరే కూర్చోబెట్టుకొని మాట్లాడుతోంది. కానీ మధ్య మధ్య విపరీతంగా దగ్గుతోంది. వాటర్ కోసం చుట్టూ చూసుకుంది గుర్నీత్. దర్శి, నేను తీసుకువస్తాను ఉండండి ఆంటీ అని బయటికి వచ్చింది. వాటర్ బాటిల్ తీసుకొని లోపలికి వెళుతున్నంతలోనే బయట నుంచి వచ్చిన బహదూర్ దర్శిని చూడనే చూశాడు. తను చూస్తున్నది కలో నిజమో అర్థం కాలేదు బహదూర్కి. ఎందుకంటే ఇంతకు ముందు కంటే ఇప్పుడు దర్శి చక్కగా నిండుగా ఉంది. తనకొస్తున్న డౌట్ నిజమా కాదా అనుకుంటూ చూస్తున్నంతలోనే దర్శి కూడా బహదూర్ని చూడటంతోనే అంతవరకు మనసులో ఎంత ధైర్యం చెప్పుకున్నా ఏదో భయం మొదలయ్యి ఒక్క పరుగున చరణ్ని చేరుకుంది. ఉలిక్కిపాటుగా ఉన్న దర్శిని చూసి జాను what happened అని దగ్గరికి తీసుకున్నాడు. వెనకే ఉన్న బహదూర్ని చూశాడు. దూరం జరగబోయిన దర్శిని అలాగే దగ్గరగా పట్టుకొని ఏం జరుగుతుందో చూద్దామన్నట్టు నిలబడ్డాడు. బహదూర్ని చూస్తూనే చరణ్ ఎన్నో మాట్లాడాలనుకుని మాటలు పెదవి దాటి బయటకు రాలేదు. ఆయన దర్శిని తన నుంచి ఎలా దూరం చేశాడో అనే గుర్తుకు వచ్చింది అంతా. కనీసం తండ్రి వైపు చూడాలని కూడా అనిపించలేదు. చటుక్కుని తల్లి వైపు తిరిగి, మా, నువ్వు నేను దర్శి ఒక వారంలో ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం. నేను దర్శి జర్మనీ వెళ్తున్నాం. మాతో పాటే నువ్వు కూడా. నువ్వు ఇక్కడ ఉండటం నాకు ఇష్టం లేదు అన్నాడు చరణ్. బహదూర్ కొడుకు వైపే చూస్తున్నాడు. తనతో మాట్లాడితే గట్టిగా గొడవ పెట్టుకోవాలని ఉంది ఆయనకి. కానీ చరణ్ తన వైపే చూడటం లేదు. తను కాదు అన్నా దర్శిని వెంట పెట్టుకుని వచ్చాడు. మనుషుల్ని బాగా చదవగలిగిన బహదూర్ సింగ్ చరణ్ నుంచి దూరంగా వెళ్ళిపోతానన్న దర్శి మాటను నమ్మాను. కానీ మళ్ళీ ఎక్కడ ఎలా వెతుక్కోగలిగాడు ఈ అమ్మాయిని? ఇప్పుడు తీసుకొని డైరెక్ట్గా ఇంటికే తీసుకువచ్చాడు. తన భార్యను కూడా నాతో పాటు ఉంచకుండా తీసుకుని వెళ్ళిపోతానని అంటున్నాడు. బహుశా తల్లిని తీసుకెళ్ళిపోవాలని కోరుకుంటున్నాడేమో తన కొడుకు. నేనంటే వీడికి భయం లేదు, నేనంటే లెక్కలేదు, నా మాటంటే విలువ లేదు. ఊరంతటినీ శాసించగలిగిన నేను ఇంట్లో వాళ్ళని మాత్రం మేనేజ్ చేసుకోలేకపోతున్నాను. ఒక్కగానొక్క కొడుకును కూడా నా వైపు తిప్పుకోలేకపోయాను. నా తదనంతరం నా కాందాన్ని నిలబెట్టేది ఎవరు? ఇలా అయితే ఈ కాందానికి వారసులు ఎవరవుతారు? దర్శి మీద కోపం అంతకంతకు పెరిగిపోతోంది. ఇదంతా ఈ పిల్ల వల్లే వచ్చింది అనుకున్నాడు.
దర్శి దూరమైన కాలంలోనే చరణ్ పెళ్లి చేసేస్తే బావుండేది. నా కోరిక నెరవేరలేదు. కొడుకు మనసుని మార్చుకోలేకపోయాను. ఇంత విశాల ప్రపంచంలో దర్శి మళ్ళీ నా కొడుకు కంటికి కనబడకూడదనుకున్నాను. కానీ ఇవేవీ జరగలేదు. మళ్ళీ రెట్టించిన ఉత్సాహంతో తిరిగి నువ్వేం చేయలేవంటూ చరణ్కి దూరం చేయలేనంత దగ్గరగా సవాల్ చేస్తూ నా ముందే నిల్చుంది. పెళ్లి కూడా చేసుకున్నట్టున్నాడు. మెడలో పచ్చని పసుపుతాడు కనబడుతోంది. కోపంగా ఎవరినడిగి ఈ ఇంట్లోకి వచ్చావ్ అని దర్శి చేయి పట్టుకోబోయాడు బయటికి లాక్కుపోవటానికి. మరుక్షణం చరణ్ దర్శి ముందు అడ్డుగా నించున్నాడు. పట్టుకున్న తండ్రి చేతిని విసిరికొట్టాడు. ఇంకొక్కసారి మీ చూపు కానీ మాట కానీ దర్శిని తాకటం నాకిష్టం లేదు. మీరు చేసిన పనికి మీరే సిగ్గుపడేలా దర్శిని మీకు చూపించడానికే ఇక్కడికి తీసుకువచ్చాను. మా పెళ్లి కూడా జరిగిపోయింది. మీ భాషలో చెప్పాలంటే కాందానికి బహు దర్శి అన్నాడు చరణ్. అందరి పెళ్లి విందులకు వెళ్లే మీరు మీ కొడుకు కోసం ఇక మీదట సిగ్గుపడి ఎవ్వరి విందుకు వెళ్ళలేరు. ఎందుకంటే ఒక్కగానొక్క కొడుక్కి అందరిలా మీరు పెళ్లి చేయలేకపోయారు. దిక్కులేని వాడిలా ఆశ్రమంలో పెళ్లి చేసుకున్నాను. ఒక్కసారి మీ కొడుకు కోసం మీ అధికారాన్ని అహంకారాన్ని పక్కన పెట్టలేకపోయారు మీరు. మీతో కలిసి నూరేళ్లు బతకాలని వచ్చిన మీ భార్య జీవితాన్ని కూడా కొడుకు కోసం అడ్డం పెట్టుకుని దర్శిని నాకు దూరం చేశారు. అలా చేయటం వల్ల ఆవిడ దృష్టిలో మీ విలువ ఎంత దిగజారిపోయిందో మీకు తెలుసా దాదాజీ? ఇలా మీతో మాట్లాడడం కూడా నాకు చాలా కష్టంగా ఉంది. మీరు ఏ తప్పు అయితే చేశారో అదే నేను చేస్తున్నానేమో మీతో అనిపిస్తోంది. కానీ మీకు మనుషుల విలువ తెలియాలి. తన అనుకున్న వాళ్ళని కోల్పోతే ఆ బాధేంటన్నది మీకు అనుభవంలోకి రావాలి. నాకు యాక్సిడెంట్ అయినప్పుడు నా కోసం నేను తప్పు చేస్తున్నానేమో అని మీరు పడిన బాధ మీ కళ్ళల్లో నేను చూశాను. కానీ ఇప్పుడు దర్శిని చూడగానే మళ్ళీ మామూలు అయిపోయారు మీరు. వింటున్న దర్శికి నేను లేనప్పుడు చాలా జరిగాయన్నమాట. చరణ్లో ఇంత ఫైర్ ఉందని నాకు అసలు తెలియనే లేదు. మనుషులకు దూరంగా ఉంటే ఎవరితో కలవటం నచ్చదని అనుకున్నాను. మనసు విప్పి మాట్లాడటం రాదనుకున్నాను. ఎంత తప్పుగా అర్థం చేసుకున్నాను చరణ్ని. వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పలేదంటే చెప్పటానికి ఏం లేదేమో, గోల్డెన్ స్పూన్ నోట్లో పెట్టుకుని పుట్టాడు కదా, ఏం సమస్యలు ఉంటాయి అనుకున్నాను. ఏకాంతంలో నాతో అంత బలంగా తన ప్రేమను ఎలా చూపించాడా అనుకున్నాను. కానీ అది చరణ్లో ఉన్న ఫ్రస్ట్రేషన్. అది అర్థం చేసుకోకుండా నేను దూరం వెళ్ళిపోయాననే ఆవేదన, కోపం అన్నీ నా మీద ప్రేమగా చూపించాడు. సారీ జీతు, మనసులోనే సారీ చెప్పుకుంది దర్శి. అంతలోనే చరణ్ మాటలు వినటం మొదలుపెట్టింది. దేనికోసం దాదాజీ, ఎవరి కోసం ఇదంతా? నాకు తెలిసి మేం తప్ప మీకెవ్వరూ లేరు. మీరు ఎవరి కోసం చేస్తున్నారో వారెవ్వరూ మీ వెనక లేరెందుకు దాదాజీ? చాచాజీ కూతురు విషయంలో మీరు చేసిన తప్పుకి ఇప్పటికీ చాచీ కోలుకోలేదు. మీ మొహం చూడటానికి కూడా ఇష్టపడక గదిలో నుంచి ఆవిడ బయటికే రాదు. దర్శి ఈ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోయినప్పుడు కూడా నేను బాధపడుతుంటే చాచీ నాతో దర్శి గురించి తెలిసినా చెప్పలేదు.
కొడుకు విషయంలో మీరేం చేస్తారో చూద్దామనే ఆఖరి వరకు ఆవిడ ఎదురుచూసింది. ఇక ఆగలేక అప్పుడు చెప్పింది నాతో జరిగిన విషయం ఏంటో. తనని బాధ పెట్టింది మీరైతే కోపం మాత్రం నా మీద చూపించింది. పెద్దలు చేసిన తప్పులు పిల్లల మీద ప్రభావం చూపిస్తాయంటే ఇంతకంటే నిదర్శనం ఏముంది చెప్పండి. మాన్కి తన అక్క గురించి జరిగిన నిజమేంటో తెలుసు. కానీ తన పేదరికానికి మీ పెద్దరికానికి భయపడి వాడు నోరు విప్పలేదు మీ దగ్గర. చిన్నప్పటి నుంచి నేను అడగాలనుకున్న మాటలన్నీ ధారలా నోటి వెంట వస్తూనే ఉన్నాయి చరణ్కి. చరణ్ అడుగుతున్న మాటల్లో ఒక్క అబద్ధం కూడా లేదు. బహదూర్కి తలలోకి ఎక్కిన అహంకారం అనే మత్తు నెమ్మదిగా దిగిపోతోంది. చరణ్ అడుగుతున్నదేదీ తనకు తెలియనిది కాదు. కానీ తెలుసుకోవటానికి కానీ ఆలోచించటానికి కానీ ఒప్పుకోలేని తిరుగులేని నిజాలు సమాధానం చెప్పటానికి తడుముకోవాల్సిన పరిస్థితి బహదూర్కి ఎదురైంది. మీకు నచ్చినట్టే చేయాలని ఒక్క మాట కూడా మీతో ఎదురు చెప్పకూడదనే దర్శిని నా దగ్గరకు కూడా రానివ్వలేదు చాలా రోజులు నేను. కానీ మన్ప్రీత్ షాదీ అయ్యాక నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. నా ఇష్టాలు కోరికలు మీకు అవసరం లేదు. అందుకే నా జీవితాన్ని నాకు నచ్చినట్టు ఇప్పటికి తిప్పుకోగలిగాను. ఇప్పుడు మీకు మాట్లాడకపోతే జీవితంలో మళ్ళీ మీతో నేను మాట్లాడలేనేమో. మాజీని కూడా నాతో తీసుకుని వెళ్ళిపోతున్నాను. ఇక్కడే ఉండి అంతా వింటున్న దాది అంటే మీ తల్లిగారు కూడా మీ గురించి నేను మాట్లాడుతున్నది తప్పని అనటం లేదు. ఆవిడకి కూడా తెలుసు తన కొడుకు ఎలాంటివాడో. ప్రశాంతంగా ఈ కాందాన్ మొత్తాన్ని ఇక మీరు నచ్చినట్టు ఏలుకోండి. చివరిగా ఒక్క మాట, మనదేం మీరన్నట్టు గొప్ప వంశం కాదు దాదాజీ, ఇది పురాణకాలం కూడా కాదు. మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా అన్నీ ఇలాగే ఉంటాయి. మనం లేవని ఏదీ మారిపోదు. అదే రాత్రి అదే పగలు. కాకపోతే మనం పోతే మన గురించి మంచిగా చెప్పుకోకపోయినా పర్వాలేదు, చెడుగా మాత్రం అనుకోకూడదు, గుర్తుంచుకోండి అని దర్శి వైపు తిరిగి, దర్శి మనం సాయంత్రం వెళ్ళిపోతున్నాం, అమ్మ లగేజు సర్దే తొందరగా అన్నాడు చరణ్. అన్ని మాటలంటున్నా తలదించుకుని ఉన్నాడు బహదూర్. తప్పు చేశాడనే ఆలోచనతో కాదు, తనకంటే చిన్నవాడైనా తన కొడుకు తన తప్పుల్ని ఎత్తి చూపిస్తున్నాడు. అది పరాయిదైన దర్శి ముందు అనే కోపంతో రగిలిపోతున్నాడు మనసులోనే. తరతరాలుగా అతనిలో పాతుకుపోయిన కుల మత భేదం అతన్ని కుదురుగా ఉండనివ్వడం లేదు. గుర్నీత్ కూడా చరణ్తో వెళ్ళిపోతుందన్నమాట. అంతా కలిసి నా మీద కక్ష కట్టారు. గుర్నీత్ తన భర్త వైపే చూస్తోంది. అతను తనని వెళ్ళొద్దంటాడేమోనని ఎక్కడో చిన్న ఆశ గుర్నీత్లో. లగేజ్ ప్యాక్ చేస్తున్న పిల్లల్ని చూస్తోంది మౌనంగా. పదమ్మ, ఇప్పుడు పాటియాలా వెళ్ళిపోదాం, అక్కడ నుంచి చెన్నై, నాలుగు రోజుల్లో జర్మనీ వెళ్ళిపోతున్నా మనం అన్నాడు. తల్లి చేయి పట్టుకొని మంచం దిగడానికి సాయం చేశాడు. గుర్నీత్ అలా చూస్తూనే ఉంది భర్త వైపు. తాను వెళ్ళిపోతున్నాననే బాధ కానీ తనని ఆపాలనే కోరిక కానీ అతనిలో కనిపించలేదామెకు. అంతే, అందరూ కలిసి వెళ్ళిపోయారు.
ఆ ఇల్లంతా నిశ్శబ్దములో నిండిపోయింది. కాలం ఎవరికోసమో ఆగనన్నట్టు గిర్రున తిరిగేస్తూనే ఉంది. వసంతాలు గ్రీష్మాలు ఎన్నెన్నో గడిచిపోతూనే ఉన్నాయి. శిశిరం వచ్చింది, ఆకులు రాలాయి, వసంతం వచ్చింది, చిగుళ్ళు తొడిగాయి. ఆరేళ్ల కాలం ఇట్టే జరిగిపోయింది కాలగతిలో. Doctor Darshini paediatric specialist, doctor Charanjit cardiology. ఇద్దరూ మంచి డాక్టర్స్గా జర్మనీలోనే స్థిరపడిపోయారు. అనుకోకుండా కామినీ కమల్ కూడా అక్కడే స్థిరపడ్డారు. ఫ్రెండ్స్ నలుగురు ఒకే దగ్గర ఉంటారు. ఎప్పుడూ చాలా సంతోషంగా ఉంటారు. కామినీ ఫ్యామిలీ ఇండియా వచ్చి వెళ్తూ ఉంటారు. కానీ చరణ్ దర్శి ఎప్పుడూ ఇండియా రారు, రావాలని కూడా అనుకోరు. చరణ్ మాత్రం అప్పుడప్పుడు తల్లిని గుర్తుకు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. వెళ్ళిపోదామన్న తన చేతిని పట్టుకున్న ఆనాడు జరిగింద గుర్త ఆనాడు జరిగిందంతా ఒకసారి చరణ్ గుర్తు చేసుకున్నాడు. వెళ్ళిపోదామని తల్లి చేతిని పట్టుకున్న చరణ్ చేతిని మెల్లగా వదిలించుకుంది గుర్నీత్. చోటు, నేను మీతో రావడం లేదు స్థిరంగా చెప్పింది భర్త వైపు చూస్తూ. కోటి కోరికలతో కొండంత ఆశలతో ఈ ఇంట్లో అడుగుపెట్టాను నేను. ఆశ్చర్యంగా చూస్తున్న కొడుకును చూస్తూ చెప్పడం మొదలుపెట్టింది గుర్నీత్. అతను చేసే పనులు నచ్చకపోయినా కాదని ఎప్పుడూ ఎదురు చెప్పింది లేదు నేను. చాలాసార్లు బాధపడ్డాను. నువ్వు పుట్టాక మార్పు వస్తుందేమో అనుకున్నాను. కానీ నేను అనుకున్నది ఏదీ జరగలేదు. నీతో కూడా ఎప్పుడూ మీ దాదాజీ గురించి తప్పుగా చెప్పలేదు. పిల్లల మనసుల్లో విషబీజాలు నాటకూడదనేదే నా ఉద్దేశం. ఇన్నాళ్ళ నా జిందగీ ఇలాగే గడిచిపోయింది. ఇక మీదట కూడా ఇలాగే గడిచిపోవాలి. నీ కళ్ళల్లో ఉన్న అసంతృప్తిని చూసి నేనెప్పుడూ నువ్వు నాకు దగ్గరగా ఉంటావని అనుకోలేదు నాన్న. ఇప్పుడు నువ్వే నన్ను నీ దగ్గరకు తీసుకువెళ్ళిపోదామనుకుంటున్నావు. హమ్ బహుత్ ఖుష్ హై చోటు. కానీ ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. ఒక పెళ్ళైన ఇల్లాలుగా నేను ఇక్కడ ఉండటమే కరెక్ట్. నన్ను ఎప్పుడైనా చూడాలనుకున్నప్పుడు నువ్వేరా, నువ్వు మాత్రమేరా, దర్శిని తీసుకుని రావద్దు. దర్శి చరణ్ ఇద్దరు ఇక ఏం చెప్పినా గుర్నీత్ తమతో రాదని మాటల్లోనే అర్థమైపోయింది. అమ్మని కాస్త కన్విన్స్ చేయాలని అనుకున్నాడు చరణ్. కానీ ఇద్దరినీ దగ్గరికి తీసుకుని ఎక్కడున్నా నేనెప్పుడూ మిమ్మల్ని తలుచుకుంటూనే ఉంటాను కన్నా అంటూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది. వెళ్ళిపోతున్న ఇద్దరినీ చూస్తూ ఉన్న బహదూర్ మనసులో పెద్ద యుద్ధమే జరుగుతోంది. ఒక కొడుకుగా నా మాజీ మనసులో స్థానం లేదు. ఒక భర్తగా నా బీవీ మనసులో నేను లేను. ఒక తండ్రిగా నా కొడుకు మనసులో కూడా లేను. నేను ఓడిపోయానా గెలిచానా? ఎవ్వరు వెళ్ళిపోయినా నేను ఇంతే, మారను. కొడుకుతో వెళ్ళిపోయే అవకాశం ఉన్నా నా భార్య ఎందుకు వెళ్ళిపోలేదు? కానీ చరణ్ వెళ్ళిపోతుంటే మాత్రం భరించలేకపోతున్నాడు. రక్త సంబంధం కదూ, కొడుకు దూరమైతే ఎంతో బాధ అనిపించింది. తన కోసమైతే ఎప్పటికీ వాడు తిరిగిరాడు. ఆ సంగతి మాత్రం బాగా అర్థమైంది బహదూర్కి. ఆ మాటే చరణ్తో అన్నాడు. వెళ్ళిపోతున్న చరణ్ వెనక్కి తిరిగి కూడా చూడలేదు తండ్రి మాటలకి.
బేటా, మేం మారాలన్నా మారలేం. ఈ మాట నీ దగ్గర చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు, కానీ చెప్తున్నాను. ఇది ఇప్పుడే కావచ్చు, తర్వాత మళ్ళీ చెప్పలేనేమో. అందుకే నా మనసు మారకముందే ఇక్కడ నుంచి ఆ పిల్లని తీసుకొని వెళ్ళిపో. మళ్ళీ ఎప్పుడూ ఇక్కడికి రావద్దు. ఆ అమ్మాయిని తీసుకొని అసలు రావద్దు. ఏ క్షణం నా మనసు ఎలా మారుతుందో చెప్పలేను. చరణ్ వెళ్ళిపోయిన తర్వాత గుర్నీతిలో ఏదో వెలితి, ఏదో నిశ్శబ్దం. బహదూర్కి ఆ నిశ్శబ్దం తన తప్పుని ఎత్తి చూపిస్తున్నట్టే ఉంటుంది. ఇప్పుడు అతను ఎక్కడికి వెళ్ళడం లేదు, ఇంటి దగ్గరే ఉంటున్నాడు. భర్తగా అతనికి సకల సదుపాయాలు చేస్తుంది గుర్నీత్, కానీ ఒక్క మాట కూడా మాట్లాడదు. ఎన్నోసార్లు గుర్నీత్ చరణ్తో వెళ్ళిపోతే బావుండును అనుకుంటాడు బహదూర్. ఆమె మౌనాన్ని అతను భరించలేకపోతున్నాడు. ప్రపంచం చిన్నదా పెద్దదా అనుకుంటాడు. బహదూర్కి ఎప్పటికీ ఆశ్చర్యమే, కొడుకు దర్శిని ఎలా కలుసుకున్నాడా అని. తన ప్రపంచంలో తను మాత్రం ఒంటరి, అది తెలిసిపోయింది అతనికి. మళ్ళీ ఏ ప్రేమికులైనా కంటపడితే అతనిలో షేర్ నిద్రలేస్తుందేమో కాలమే చెప్పాలి. ఆ రోజే చరణ్ దర్శి అక్కడ నుంచి వచ్చేశారు తల్లిని వదిలేసి. అమ్మని తనతో తెచ్చేసుకోవాలనే కోరిక కోరికగానే మిగిలిపోయింది చరణ్లో. అణువణువు భారతీయ తత్వం నిండిపోయిన గుర్నీతిలో భర్తని వదిలి రావాలంటే ఎంతో తెగువ కావాలి, అది ఆమెలో లేదు. కొడుకుని మర్చిపోలేదు, భర్తను అసహ్యించుకోలేదు. చరణ్ చేసుకున్న పెళ్లిని సమర్థించే తత్వం బహదూర్లో లేదు. ఎన్నో సంవత్సరాలుగా ప్రేమంటే తెలియని ద్వేషం, ప్రేమికులంటే అసహ్యించుకునే అతని మనస్తత్వం. బహుశా కొడుకు కాబట్టి దర్శి విషయంలో రెండో ఛాన్స్ తీసుకోలేదేమో. కొన్ని జీవితాలు ఇలాగే వెళ్ళిపోవాలి. అందరి జీవితాలు చివరికి సుఖాంతం అవ్వాలని లేదు, అలా వెళ్ళిపోవాల్సిందే అంతే. కాలమే వారిని మార్చాలి. ఆ మార్పుని వారు కూడా అంగీకరించాలి, స్వాగతించాలి. చరణ్ దర్శి ఇద్దరూ కోరుకున్న ప్రొఫెషన్లో ఇష్టంగా ఒదిగిపోయారు. వారి మధ్య ప్రేమానురాగాలకి లోటు లేదు. అప్పుడప్పుడు వారి మధ్య వచ్చే గిల్లి కజ్జాలు శ్రావణ మేఘాల్లా కమ్ముకొని అంతలోనే కురిసే జల్లుల్లా మారిపోతూ ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రావణ మేఘాలు అప్డేట్ ఈ రోజుతో పూర్తయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ పరవశం అప్డేట్ని అందరూ కూడా ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. నమస్తే, మీ Myra.